ఇప్పుడైతే చేపలు మొత్తానికైతే శుభ్రంగా కడిగేసానండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కడిగానంటే అసలు ఎన్నిసార్లు కడిగానని అడగండి మీరు, ఐదారు సార్లు. రోజు అయితే సండే స్పెషల్ మా ఇంట్లో అయితే కనుక నేను చేపల పులుసు చేపల ఫ్రై అయితే చేయబోతున్నాను. చేపల పులుసుకి చేపల ఫ్రైకి అయితే కనుక అమ్మ అమ్మ ఎలాగా తీసుకున్నారో అంటే మసాలాలు ఆ విధంగా నేను ఇక్కడ పెట్టుకున్నానండి. గరం మసాలాలు ఇక్కడ లవంగా పెట్టుకున్నాను, సోపు పెట్టుకున్నాను, ధనియాలు పెట్టుకున్నాను, మెంతులు పెట్టుకున్నాను, జీరా, కాలిమిర్చి, దాల్చిన చెక్క, గసగసాలు, ఎండు కొబ్బరి. ఇక్కడ వచ్చేసి ఆనియన్ సన్నంగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి చింతపండు ఒక పిరికటి చింతపండు అయితే కనుక నానబెట్టేసి వదిలేసాను. ఇప్పుడు ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ పైన ఈ మసాలాలన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలా. కమ్మటి వాసన వచ్చేంత వరకు మనము దీన్ని బాగా రోస్ట్ చేసి తీద్దాం. మనకు ఇవైతే ఇంకా బాగా వేగిపోయినాయి. ఆ తర్వాత ఇవి నేను మొత్తానికి ప్లేట్లు తీసేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ ఆనియన్ ముక్కలు అయితే ఇంకా ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఎండి కొబ్బరి ఉంది కదా, ఎండి కొబ్బరి అయితే ఇంకా పల్చగా కటింగ్ చేసుకొని గరం మసాలాలో యాడ్ చేస్తున్నాను. మొత్తానికి అయితే మళ్ళీ నేను మసాలాలు పైన మళ్ళీ ఉల్లిపాయ వేసి కొద్దిగా ఎండు కొబ్బరి తురుము గుడక వేసేసి దీనిపైన జస్ట్ లైట్గా అయితే ఫ్రై చేశాను. మొత్తానికి పచ్చివాసన పోతే కనుక మనం పెట్టే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొద్దిగా చల్లగైన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేద్దాం. దీనిపైన అయితే కనుక మనకు మంచిగా కళ్ళుప్పేసి శుభ్రంగా కొద్దిగా పసుపు వేసి శుభ్రంగా కడగాలి. ఎంత కడిగితే అంత స్మెల్ అనేది మనకు తగ్గుతుంది. ఇప్పుడు కళ్ళుప్పు అయితే కనుక యాడ్ చేస్తున్నాను. మనం కొద్దిగా పసుపు అండి, పసుపు ఉప్పు మాత్రం కంపల్సరీ వేసి శుభ్రంగా కడగండి. అప్పుడైతే మనకు చేప స్మెల్ అనేది తగ్గిపోతుంది. శుభ్రం కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి చేప ముక్కలు. ఇప్పుడు బాగా పట్టించండి, పసుపు ఉప్పుని బాగా శుభ్రంగా ఇలా పట్టించేసి కడిగేద్దాము ముక్కలు. ఇంక కడిగేటప్పుడు ఇందులో ఏమేమి వేస్టేజ్ ఉందో ఇలాంటి వల్ల మనము శుభ్రంగా తీసి పాడేయడమే. ఇప్పుడు మనము శుభ్రంగా అయితే ఇంకా ఉప్పు పసుపు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు బాగా కడగాలండి. ఇప్పుడైతే చేపలు మొత్తానికైతే శుభ్రంగా కడిగేసానండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కడిగానంటే అసలు ఎన్నిసార్లు కడిగానని అడగండి మీరు, ఐదారు సార్లు కడిగానండి నేను. శుభ్రంగా కడిగేసి ఇప్పుడు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోదాము. మా పిల్లలు ఎప్పుడైనా కానీ సరే ఏదైనా కుకింగ్ కుకింగ్ అనే లోపు మా అబ్బాయిలు ఏమంటారంటే, మమ్మీ ఎప్పుడైనా చేపలు తీసుకొని వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేప ఫ్రై అయితే కావాలి అంటారండి వాళ్ళు. అందుకనేసి వాళ్ళ కోసం ప్రత్యేకంగా నేను ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చేపల పులుసు కన్నా చేపల ఫ్రై ముందు చేస్తున్నాను. ఫ్రై కోసం అయితే మా అబ్బాయి చూపించిన ముక్కలు అయితే నేను సైడ్కి తీసేస్తున్నాను. కొద్దిగా లైట్గా ఇలా ప్రెషర్ వేసి కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ లేకుండా మనము కొద్దిగా ఇలాగైతే కనుక చూసుకోవాలి. కోసం మామూలుగా అయితే ఫ్రైకి ఇవి తీసానండి, పులుసుకైతే అటు పక్క ఉన్నాయి చూడండి ఆ ముక్కలు అయితే కనుక చాలండి. నాలుగు బుర్రలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అందుకనేసి అవి పులుసుకి, ఇవి మాత్రం ఫ్రైకి. మా ఇంట్లో ఫ్రై లేనిది ముద్ద దిగదు, అందుకనేసి ఇప్పుడు ఫ్రై అయితే చేయబోతున్నాను. నేను ఇంకా ఇల్లు శుభ్రం అయితే చేసుకోలేదు. పులుసు చేసేటప్పుడు మనం ఫ్రై చేసేటప్పుడు మాత్రము మనకు చేప అనేది కొద్దిగా అడుగున అనేది కొద్దిగా కట్ అయిపోతుంది అనమాట, రాదు. అందుకనేసి కొద్దిగా ఉప్పు అయితే ఇంకా యాడ్ చేస్తున్నాను. ఉప్పు వేస్తే ఇంకా వచ్చేస్తుంది అనేసి యూట్యూబ్లోనే ఆలోచించాను, అందుకనేసి ఉప్పు అయితే వేసాను, సాల్ట్ కొద్దిగా. ఇప్పుడు మనకు అవి ఫ్రై అయ్యేలోపు ఇవన్నీ మనం గ్రైండ్ చేసేసుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలు అయితే ఇంకా మనము ఒక కళాయిలో అయితే ఇంకా వేసి ఉప్పు కారము మనకు సరిపడినట్టుగా అయితే కలిపేద్దాము. ఈ చేపలు ఈ కళాయిలో అయితే వేసేస్తున్నాను. పులుసుకు సరిపోయినట్టుగా ఇక్కడ నేను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం సాల్ట్ కానీ లేదంటే కల్లుప్పు కానీ. ఇప్పుడు సరిపోయినట్టుగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. సరిపోయినట్టుగా ఇక్కడ టేస్ట్కి సరిపోయినట్టుగా కారం పొడి కూడా, మేము రాయలసీమ కదా అందుకనేసి కారం పొడి అయితే ఇంకా ఎక్కువగా వేస్తున్నాను, ఎందుకంటే మేము కారం ఎక్కువగా తింటాం. ఇప్పుడు ఇక్కడ మనం ఫ్రై చేసిన ఫిష్ అయితే ఇంకా తీసేస్తున్నాను ఒక ప్లేట్లోకి. చూస్తున్నారు కదా, దగ్గర దగ్గరగా అయినాయి కదా, అందుకనేసి జస్ట్ ఇలాగైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు ఇంత నానబెట్టాను, చింతపండు పులుసు అయితే ఇంకా ఇందులో యాడ్ చేసేస్తాను. ఫ్రై చేసిన ఆయిల్లోనే ఇప్పుడు మనము చేపలు అయితే పులుసు పెట్టేస్తున్నాను. కొద్దిగా మిర్చి వేసాను. మిర్చి వేసిన తర్వాత కర్రీ లీఫ్ వేస్తున్నాను. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా మొత్తానికి బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాలండి. ఇవి మొత్తానికైతే కనుక కొద్దిగా మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి ఈ మిశ్రమంలో వేసి బాగా ఉడికిస్తున్నానండి. ఈ మసాలాలలో బాగా చక్కగా వేగాయి అనుకోండి, పులుసు అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చేపల పులుసు మనము ఉప్పు కారంలో కలిపినప్పుడు మాత్రం దానికి తగ్గట్టుగా ఉప్పు అయితే కలిపాను అక్కడ. ఇక్కడ కూడా నేను ఈ గ్రేవీ కొద్దిగా అయితే ఇంకా వేస్తున్నాను మసాలాల్లో.
చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇంకా చేపలకి ఇంకా మంచి గిన్నె పెట్టుకోవచ్చు కదా చాలామంది అనుకుంటారు. కాదండి, ఒకటే నా ప్రాసెస్ ఏంటంటే ఇంకా చేపలు వండేటప్పుడు ఎల్లడుపుగా ఉందనుకోండి, చేప ఉడికిన తర్వాత అయినా మనం కలిపేటప్పుడైనా కానీ సరే ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి నేను ఇది ఎంత డొక్కుగా ఉన్నా కానీ సరే ఇదే పెట్టుకు నేను చేపల పులుసు అయితే వండుతాను. ఎందుకంటే ఇంకా మనకు ఈ చేపల పులుసుకి చాలా బాగుంటుందండి. ఈ కోస్తా ఆంధ్రాలో చాలామంది ఇలాగ ఎలడుపుగా ఉన్న గిన్నెనే తీసుకుంటారండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చేపలు అయితే మొత్తానికి వేసాము. చూడండి కూడా బాగానే కనిపిస్తుంది, పైనుండి వచ్చేసి మనకు కలపండి కూడా ఇబ్బంది ఉండదండి. ఇప్పుడైతే ఇంకా మొత్తం ముక్కలు వేసాము, మసాలా గిసాలా అన్నీ యాడ్ చేసాము, ఇంకా ఏమి లేదు, ఏ టు జెడ్ వేసేసినట్టుగా ఏ నుండి జెడ్ వరకు. ఇప్పుడైతే మొత్తానికి ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి కదా చేపలు, ఇప్పుడు ఏ విధంగా అన్నా కలపండి మీరు, ముక్కలు అయితే ఏమి ఇరగవు. కొద్దిగా ఉడికిన తర్వాత అయితే కనుక మనము అప్పుడు కలపకూడదండి, జస్ట్ కలపాలి అంతే గిన్నెని. ఇప్పుడైతే ఇంకా ఒక పది నిమిషాల పాటు వదిలేద్దాము ప్లేట్ మూసేసి. ఇప్పుడు మనకు చేపల పులుసు అనేది రెడీ అవుతుందండి. ఒక్క మధ్యన మాత్రం నేను మంచి కొత్తిమీర కట్ట తీసుకొని పులుసులో అయితే ఇంకా వేసేస్తున్నాను. నెమ్మదిగా ఒక్కసారి ఒకే ఒక్కసారి కలిపేస్తున్నాను. అది జస్ట్ ఇలా చూడండి, మరీ ఎక్కువ కలపకుండా అంచుల దగ్గర జస్ట్ ఇలాగ అంటున్నాను. ముక్క అనేది మనకి ఇరగకూడదు అంటే జస్ట్ చివర్లు కొద్దిగా ఇలా కలిపేస్తున్నాను, లేదంటే కనుక గిన్నె పట్టుకొని కొద్దిగా కలిపితే అయిపోయింది. చూస్తున్నారు కదా, మధ్యన ఇలాగ పెట్టేసి మనం ఇలా కలిపినా చాలు ఈ మాత్రము. ఇప్పుడైతే కనుక ఇంకా బాగా గ్రేవీ అనేది మనకి ఎంత గ్రేవీ కావాలా, ముక్కకు సరిపోయినట్టుగా ఉండాలన్నా రే రైస్ కలుపుకొని తిన్నట్టుగా ఉండాలన్నా చూసుకొని మన ఇంటి ఫ్యామిలీకి సరిపోయినట్టు చూసుకొని అప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడైతే ఒక పది నిమిషాల పాటు మళ్ళీ కవర్ చేసి వదిలేస్తున్నాను.